ఈరోజు అందరికీ అవసరమైనటువంటి కరెంటు ఆదా చేయడం కరెంటుని వృధా చేయకుండా ఆదా చేయమని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి ఎందుకంటే మనకందరికీ తెలుసు రోజు రోజుకు కరెంటు ఖర్చు పెరుగుతాం కరెంటు ఉత్పత్తి తగ్గుతా తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ లేదా చాలా ప్రాంతాల్లో బయట నుంచి కరెంటు కొనాల్సి కొని మనం వినియోగదారులకు ఇవ్వాల్సి వస్తుంది ఆలోచన చేయండి ఒక్కరోజు ఇంట్లో కరెంటు లేకపోతే అన్నింటికంటే ముఖ్యంగా సెల్ ఛార్జింగ్ లేకపోతే ఏమైపోతారు ప్రజలంతా కూడా ఫ్యాన్ తిరగక్కపోతే ఏమైపోతారు నిద్ర అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి కరెంటును ఆదా చేసుకొని కరెంటు బిల్లు తగ్గించుకోవడం ప్రతి కుటుంబానికి అవసరం దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా వారోత్సవాల్లాగా ఓ ప్రభుత్వం నుంచి కూడా ప్రజలను చైతన్యం చేయడానికి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాలీ చేస్తాను ఈ ర్యాలీలో సబ్ కలెక్టర్ గారు ఉన్నారు మిగతా విద్యుత్ సిబ్బంది అంతా కూడా ఉన్నారు ఇక్కడ అలాగే ర్యాలీ చేస్తూ స్టాఫ్ కూడా ఉన్నారు కొంతమంది ప్రజలు ప్రజా సంఘాలు కూడా ఉన్నాయి అందరూ కలిసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నాను కరెంటు బిల్లులు తగ్గించుకోండి ఎందుకంటే మనం చూసాం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆరుసార్లు కరెంటు బిల్లు పెంచిన ఇంటికి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తూ ఉంటే దాన్ని ఐదారు వేలు వచ్చే కరెంటు బిల్లాగా తయారు చేశారు ఇప్పుడే నేను ఇంటిలో నుంచి వస్తా ఉన్నా ఇంట్లో నుంచి బయటికి రాగానే ఒక మహిళ వచ్చి అడిగింది నాను సార్ మా ఇంటికి ఇల్లు కరెంటు కట్ చేశారు సార్ అది ఎందుకు అమ్మా అన్న కరెంటు బిల్లు కట్టలేకపోయినాను సార్ నేను అది ఎంత వచ్చింది అంటే పన్నెండు వందల రూపాయలు వచ్చింది సార్ అంటుంది చిన్న అంటే ఈ ఇంటికి పన్నెండు వందల రూపాయల బిల్లు వస్తే మిగతా వాళ్ళు ఎలా బతుకుతారు పేదలంతా కూడా అలాగే పెద్దవాళ్ళు ఎలా బతు ఎవరైనా మధ్యతరగతి వాళ్ళే కదా పేద మధ్యతరగతి ప్రజలు అలాగే మనం ఉన్నాం కదా అని విపరీతంగా ఏసీలు వేసుకొని విపరీతంగా ఫ్యాన్లు వేసుకొని విపరీతంగా పెద్ద పెద్ద లైట్లు వేసుకొని ఇవి ఉంటే కూడా మంచిది కాదు ఉన్నవాళ్ళు ఆదా చేయాలి లేని వాళ్ళు కూడా ఆదా చేసుకొని బిల్లు తక్కువ చేసుకునే ప్రయత్నం చేయాలి దీంతోపాటుగా ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్టర్నేటివ్ ఎనర్జీ మీద అంటే రెగ్యులర్గా తీసుకునే కరెంటే కాకుండా ఈ సౌర విద్యుత్ అంటే ఎండలో వచ్చేటువంటి విద్యుత్ ద్వారా కానీ మరల ద్వారా అంటే గాలి ద్వారా వచ్చే విద్యుత్ తయారు చేయడం కానీ వీటి మీద గ్రీన్ ఎనర్జీ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఉన్నారు వీటి ద్వారా కూడా తక్కువ ఖర్చుతో కరెంటును ఉత్పత్తి చేయడం సాధ్యమవుతుంది వీటి దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దయచేసి కరెంటు వృధా చేయకండి ఎక్కడికక్కడ అవసరం ఉంటేనే లైట్లు ఫ్యాన్లు ఏసీలు వాడండి అవసరం ఉంటేనే గీజర్లు మిగతా ఎలక్ట్రిక్ వస్తువులు వాడండి వీలైనందు మీరు ఆదా చేసే కరెంటు వల్ల మీ కరెంటు బిల్లు తగ్గడం మాత్రమే కాదు ఇది మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది రాష్ట్రం మీద భారం కూడా తగ్గుతుంది